Hi guys, welcome back to my channel Poojitha 03 vlogs. ఈ వీడియోలో మనం శ్రీ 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 గౌరీ సమేత భూపతేశ్వర స్వామి వారి దేవస్థానంకి అయితే వెళ్తున్నాము. ఈ దేవస్థానము ఏకసిరి తిప్ప, చిట్టమూరు మండలం, తిరుపతి జిల్లాలో అయితే ఉంది. మేము నాయుడుపేట నుంచి ట్రావెల్ చేస్తున్నాం. సో ఎగ్జాక్ట్గా ఇదైతే 12 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది ఈ శివాలయము. ఇక్కడంతా రోడ్ అయితే ఇలా ఎర్రమట్టి రోడ్డు, కొంచెం నిశ్శబ్దంగా ఉంటుంది ఏరియా మొత్తం కూడా. ఎటువంటి షాప్స్ కానీ మనకి హౌసెస్ కానీ అయితే ఉండవు. మొత్తం ఏదో అడవి ప్రాంతంలో అయితే ఉంటుంది. సో ఇలా వెళ్ళాక చూసారా, దేవస్థానంకి అయితే చేరుకున్నాము. ఇక్కడ ప్రతి ఆదివారం రోజు, పౌర్ణమి రోజు చాలా విశేషంగా అయితే పూజలు జరుగుతుంటాయి అమ్మవారికి, స్వామివారికి. అలాగే తదుపరి నందీశ్వరునికి కూడా అభిషేకం అయితే నిర్వహిస్తారు. మీరు నాతో పాటు చూసాయండి. ఇక్కడ చూసారా, ఇదేనండి దేవస్థానం. ఇక్కడ వేప చెట్టు, రావి చెట్టు కలుస్తున్న దగ్గర చాలామంది పిల్లలు లేని వారైతే ఉయ్యాలైతే కట్టున్నారు. లాస్ట్ టైం మేము వచ్చేసరికి ఇలా అయితే లేదు. ఇప్పుడు నవగ్రహాలు, అలాగే సైడు గోశాల ఇవన్నీ అయితే కొత్తగా అయితే కట్టున్నారు. అవన్నీ కూడా మనం చూద్దాం. రోజుల్లో ఇక్కడ ఆకాశ దీపం అయితే వెలిగిస్తారు ఈ ధ్వజస్తంభానికి. ఇక్కడ ప్రాంతం అంతా కూడా చాలా నిశ్శబ్దంగా, చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇక్కడ ఎవరైనా అయితే ఈ లింగాలను అయితే స్థాపించుకోవచ్చండి. ఎవరైనా మన పూర్వీకులు, వంశీకులు ఎవరైనా మరణించుంటారు కదా, సో వాళ్ళ జ్ఞాపకార్థంగా ఇక్కడైతే లింగాన్ని అయితే ప్రతిష్ఠిస్తారు. చూసారా, ఇక్కడైతే చాలా శివలింగాలు అయితే మనకు కనిపిస్తున్నాయి కదా. చూసారా, అటు సైడ్ కూడా సేమ్ ఇవే లింగాలు అయితే ప్రతిష్ఠించున్నారు.
చూసారా, ఇలా జ్ఞాపకార్థం అని రాసి కింద బోర్డులో ఇలా మన పేరు మీద అయితే శివలింగాన్ని అయితే స్థాపిస్తారు వాళ్ళ జ్ఞాపకార్థంగా. ఇలా ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి మనం లింగాన్ని అయితే స్థాపించవచ్చు. ఇలా కనుక్కుంటే పూజారి చెప్పింది ఏమంటే అరౌండ్ 20,000 వరకు అయితే పడుతుంది ఈ లింగాన్ని మనం పెట్టాలి అంటే అని చెప్పారు. చూసారా, బ్యాక్ సైడ్ కూడా మనకి పెద్ద శివలింగం అయితే కనిపిస్తుంది. అలాగే మనం రైట్ సైడ్ చూసినట్లయితే చూసారా, ధ్యానం చేసే శివుడు ఎంత ప్రశాంతంగా కనిపిస్తున్నారు. చూసారా, బోలెడన్ని లింగాలు అయితే ఇక్కడ స్థాపించున్నారు. ఇంకా కూడా మనం స్థాపించుకోవాలి అంటే సైడ్ కూడా కట్టి అలాగే మన కోసం అయితే సైడ్ ప్లేస్ కూడా ఉంది పెట్టుకోవడానికి. శ్రీ శ్రీ భూపతేశ్వర స్వామి వారు. సైడ్ ఉండే పెద్ద లింగాన్ని మాత్రం ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ అయితే స్థాపించారు. ఇంకా మనం టెంపుల్లో నుంచి సైడ్కి వస్తే సైడ్ అయితే వినాయక స్వామి అయితే ఉంటారు. ఇక్కడ టెంపుల్ అయితే క్లోజ్ చేసింది. మనమైతే గిల్స్లో నుంచి అయితే చూపిస్తాను. ముందుకెళ్తే ఇక్కడైతే చూసారా, జంట నాగులను అయితే ప్రతిష్ఠించున్నారు. ట్యూస్డే రోజు అయితే జంట నాగులకైతే అభిషేకం చేయించుకునే వాళ్ళు, పూజ చేయించుకునే వాళ్ళు ఉంటారు. అలాగే మనం అవి కూడా దర్శించాక కొంచెం ముందుకు వస్తే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. చూసారా, ఉంది సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉంటారు. ఈ టెంపుల్ కూడా క్లోజ్ చేస్తుందండి. మనం చూద్దాం. చూసారా, ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః, ఓం శరవణ భవాయ నమః, ఓం శరవణ భవాయ నమః.
గిల్స్లో నుంచి.
ఇదైతే సైడ్ టెంపుల్ వ్యూ అండి. ఈ టెంపుల్ అంతా కూడా చాలా ప్రశాంతంగా, చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. సైడ్ కూడా నవగ్రహాలను అయితే ఉన్నాయి. భూపతేశ్వర స్వామి వారి దేవస్థానము. అలాగే ఈ గోశాల కూడా రీసెంట్లీ అయితే కట్టించారు. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడైతే లేదండి. ఇదేనండి టోటల్ టెంపుల్ వ్యూ.
వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.